జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. బిడ్డ, వచ్చే వారంలోగా నీ కోరికలన్నీ నెరవేరే ఆశీర్వాదము ఈ వారాహి అమ్మ అందిస్తుంది. ఇప్పుడే విని అందుకో తల్లి. తల్లి, ఈరోజు నా ఆశీర్వాదం పొందడానికి సిద్ధంగా ఉండు. అయితే ఇప్పుడే విను, తర్వాత వారానికి నీ ఆశలు, నీ కోరికలు అన్నీ కూడా తీరుతాయి. నువ్వు ఎవరైతే కావాలి అనుకుంటున్నావో, దేనికోసమైతే పరితపిస్తూ ఉన్నావో, దేనికైతే నమ్మకంతో అదంతా నీ చెయ్యి వదిలేసింది. ఏదైతే అనేది అనుకున్నావో అది దూరంగా పోయింది కదా. దేని మీదైతే నువ్వు ఆశ నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకం మొత్తము నేలపాలయ్యింది. ఇది నాది, నా సొత్తు అని నమ్మకంగా చాలా ఉన్నావు, కానీ అది దూరం అయిపోయింది. ఇప్పుడు ఏమీ లేని నిరాశ గల నిరాడంబరంగా అయిపోయావు. ఇది ఇప్పుడు నీ పరిస్థితి, అవునా కాదా? నీ స్థితి ఇది శాశ్వతం అని చెప్పడం లేదు, కానీ ఎలా గెలుస్తావో అని కొందరు చాలా హేళన చేస్తున్నావు. ఇదే నీ గతి, నీ స్థితి అని నిన్ను తొక్కిపెట్టి పరిస్థితి. దీన్ని మించిపోకు. ఇంకా ఎక్కువ జరుగుతుందేమో అని కొందరు నిన్ను కిందకి లాగాలని చూస్తున్నారు. దిగులు పడవద్దు, కానీ నువ్వు భయపడకుండా ముందుకు వెళ్ళాలి. ఎందుకు అంటే ఎలాంటి స్థితినైనా సరే మార్చగల శక్తి నీ వెనక ఉంది. ఆ శక్తి నీ వారాహి అమ్మ. నేను నీ వెనక ఉన్నప్పుడు నీకేమి జరుగుతుంది చెప్పు. జరిగేంత వరకు చాలా ఓపికగా ఉండు. ఇక మీద నేను కొద్ది కొద్దిగా నీకు చాలా స్వచ్ఛంగా ఉండే ఒక జీవితాన్ని కల్పిస్తాను. ఆ జీవితం ఎలా ఉంటుంది అంటే, ఆకలితో అలమటించే వాళ్లకు పంచభక్ష పరమాన్నము పెడితే ఎంత ఆనందంగా ఉంటుందో అంత సంతోషకరమైన జీవితాన్ని నేను అందిస్తాను. ఇలా నిరుత్సాహపడితే ఏదీ సాధించలేవు. నేను నీకు తప్పకుండా నువ్వు అడిగింది నీకు ఇస్తాను. ఎందుకు దిగులు పడుతున్నావు చెప్పు. నేను నీకు సారథిని తల్లి. నాకు ఎంతో ప్రేమ ప్రియమైన నీకు నేను ఉన్నాను. కష్టం, దుఃఖం లాంటి శత్రువులను దూరంగా జరిపి నీ యొక్క బాధలను పటాపంచలు చేసేసి నీకు శక్తినిచ్చి శక్తినిచ్చేది అమ్మకు శక్తి ఉంది కదా. సాక్షాత్తు భగవంతుడు శ్రీకృష్ణుడే అర్జునుడికి సారథిగా ఉన్నప్పుడు అర్జునుడికి భయం ఉంటుందా? అలాగే నువ్వు కూడా ధైర్యంగా ఉండు. కళ్ళు తెరిచి చూడు, నేను నీకు శ్రీకృష్ణుని లెక్క ఉన్నాను. ప్రియమైన నీకు సారథ్యం చేసి చెప్పుడు ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. నేను చూపించే దారిలో వెళ్తున్న నిన్ను ఎవరు ఏం చేస్తారు చెప్పు. ఒక్క క్షణం నా రూపాన్ని తలుచుకొని కళ్ళు మూసుకొని తరించు తల్లి. ఎవరో తెలుస్తుంది. నీ అమ్మ నీతోనే ఉంటుంది. నేను నీ వైపే చూస్తున్నానని నీకు అర్థమవుతుంది. నేను నీకు కరుణ కల అమ్మను, సలహాలు ఇచ్చే స్నేహితుడిని, అలాగే కష్టసుఖాలను పంచుకునే నీ బంధువును. అలాగే నువ్వు కాదు రావద్దు అన్నా నేను ఎప్పుడూ కూడా నీ దారిలో అడ్డంకులన్నీ దాటేస్తూనే ఉంటాను. భయం వదిలి ప్రశాంతంగా ప్రయాణించు. ఎన్ని వచ్చినా బలంగా పోరాడు. నీకున్న నమ్మకాలన్నీ నువ్వు కల్లో కూడా తలవని అదృష్టాన్ని నేను నీకు కల్పిస్తాను. ఎన్నో వ్రతాలు, పూజలు, అమ్మా నీ పిలుపులతో నన్ను ప్రార్థించావు. అంతేకాకుండా తినే పదార్థాలు కూడా నా కోసం పక్కన పెట్టావు. నాకు ఇది నెరవేర్చి ఇవ్వు అమ్మా అని తర్వాత నాకు ఇష్టమైన పదార్థాలు తింటూ అన్నీ నా దగ్గర నీ ప్రార్థన పెట్టావు. అవును కదా? నా బిడ్డ అవసరాలు నీ తల్లినైన నేను నాకు ఎలా తెలియకుండా ఉంటుంది? అది సాధ్యం కాకుండా ఉంటుందా? అన్నిటినీ నీకు విజయాలుగా మార్చి నీకు అప్పగిస్తాను. ప్రతి ఒక్క పరిస్థితి నీకు అనుకూలంగా మారుస్తాను. అతి త్వరలో నీ కోరిక తీర్చి నీ మొక్కులన్నీ తీరుస్తావు. ఎన్ని రోజుల్లో అమ్మను ఎదురు చూడాలి, ప్రతిసారి ఇదే చెప్తున్నావు కదా అని నువ్వు తలదించుకొని ముఖం దీనంగా పెట్టి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటున్నావు. నీ మనసులో ఆవేదన పక్కన పెట్టు. నీ అంతా ఈ అమ్మకు అర్థమవుతుంది. ఇదిగో ఈరోజు నీకు మంచి వరాన్ని ఇస్తున్నాను బిడ్డ. వచ్చే వారానికి అన్నీ నీకు కల్పిస్తాను. అలా ఆశీర్వాదాన్ని ఇస్తాను. ఇక మీద అన్నీ నీకు శుభవార్తలే ఉంటాయి. ఇక పైన అన్నీ నీకు శుభాలే. ఈ వారము నీ మనసులో అలజడులన్నీ, గందరగోళాలు అన్నీ పటాపంచలు అవుతాయి. ఇంకా మనశ్శాంతితో నువ్వు చాలా నిశ్చితంగా ఉంటావు. మనశ్శాంతి కావాలి అమ్మా అని నన్ను ప్రార్థిస్తున్నావు కదా, తప్పకుండా ఆ ప్రశాంతమైన జీవితం నీకు వచ్చేలా చేస్తాను. పూజలో కూడా నీ మనసు ప్రశాంతం లేదు. ఏదో ఒక సమస్య నీ తలలో తిరుగుతుంది. కానీ ఇక వచ్చి వచ్చే శుక్రవారం నీ మనసు తీరా నన్ను పూజిస్తావు చూడు. నీ ఆశీస్సులు నాకు కావాలి అమ్మా. నా భయాలన్నీ పోగొట్టు, నా కోరిక తీర్చాలి అని నువ్వు నన్ను వేడుకుంటున్నావు కదా. రాబోయే వారంలోగా నీ భయాలన్నీ తొలగి నిశ్చింతగా ఉండే శుభవార్తలు వింటావు. కాబట్టి నిశ్చయంగా మంచే జరుగుతుంది. నా మీద నమ్మకంతో ఈ క్షణం నుంచి ప్రశాంతంగా గుండెల మీద చేయి వేసుకొని నిద్రించు. ధైర్యంగా ఉంటుంది. నమ్మకంగా ఉంటే అంతా కూడా మంచే జరుగుతుంది. అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.